విజయవాడ రూరల్ మండలం నిడమానూరు గ్రామ మాజీ సర్పంచ్ పరిమి రమేష్ అరవై ఆరవ జయంతి సందర్భంగా నిడమానూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులకు వారి కుమారుడు కోడలు పరిమి వంశీ సింధూర స్కాలర్షిప్ పంపిణీ చేపట్టారు. ఈ కార్యక్రమంలో నిడమానూరు జడ్పీహెచ్ స్కూల్ ప్రధానోపాధ్యాయులు రమాదేవి మరియు పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొని జయప్రదం చేశారు. అనంతరం పరిమి వంశీ మాట్లాడుతూ విద్యార్థులందరూ బాగా చదువుకొని ఉన్నత శిఖరాలు అందుకోవాలని ఆకాంక్షించి విద్యార్థులకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు.
చరిత మన వంటమ్మాయి మంచి స్పీకర్, చక్కగా మాట్లాడు. కేదారేశ్వరి. నెక్స్ట్ రేణుక. రేణుక ఎంఐ టోటల్ అంటే తగ్గినాయి అంట, తనే ఫస్ట్. కానీ నాకు
ఇంకా మాస్టర్ గారందరికీ, అలాగే ఎస్ఎంసి కమిటీ మెంబర్స్, కొత్తగా నియమించబడ్డ ఎస్ఎంసి కమిటీ మెంబర్స్ అందరికీ నా నమస్కారాలు. ఇది నేను ఈ ఇది రెండోసారి ఈ స్కూల్లో ఇక్కడ రావటం. నేను ప్రతిసారి వచ్చిన ప్రతిసారి చూస్తూ ఉంటాను, అందరూ చాలా హ్యాపీగా కనిపిస్తున్నారు. నేను ఒక రెండే రెండు మాటలు చెప్తాను, తర్వాత మన ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్, తర్వాత హ్యాపీగా ఈవినింగ్ అంతా సెలబ్రేషన్స్. ఏం సెలబ్రేషన్స్ చేస్తారు? ఓ ట్వంటీ ఫోర్ ఎలా ఉంది అందరికీ? బాగాలేదా? ఎందుకలా? ఎందుకంటారు? నేను చెప్పనా? బోర్ అంటారు. మీరు ఎంతసేపు బోర్ అని ఎప్పుడు ఫీల్ అవుతారంటే ఇరవై నాలుగు గంటలు ఫోన్ పట్టుకున్నప్పుడు మీరు బోర్ ఫీల్ అవుతారు. చూసిందే చూస్తారు, దాంట్లో అది ఏడ్చినా చూస్తారు, నవ్వినా చూస్తారు. మన ఇంట్లో వాళ్ళ వాళ్ళ ఇంట్లో అక్కడ దాంట్లో డ్రామాస్లో ఇంట్లో అమ్మ కొట్టినా తిట్టినా ఏ భలే తిట్టింది భలే మోరల్ చెప్పింది అంటారు. కానీ మన ఇంట్లో మన అమ్మ నాన్న చెప్తే చే అసలు మా అమ్మ ఎక్కడో నన్ను దొరికితే తీసుకొచ్చుకుంది అనుకుంటే అందుకే ఎంత ఖర్చుతో పడుతుంది అంటారు. అంతేనా?
అంతేనా అంట? సరే, ఒక విషయం చెప్తాను. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఇది అందరికీ తెలిసిందే. గురువులు మీకు దొరికిన వరం. ఈ వరాన్ని ఉపయోగించుకోవడంలో ఉంటది. ఫస్ట్ సెకండ్ అనేది మీ మోటివేషన్ కోసం మేము పెట్టే ర్యాంకులే కానీ అది మీ ఫ్యూచర్ని డిసైడ్ చేయదు. జీరో వచ్చినా ఫస్ట్ వచ్చినా మీలో ఏదో ఒక ప్రతిభ దాగుంటది. అలాగే ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉన్నది ఏంటంటే మన స్కూల్ పీఈటీస్ ట్రైనింగ్లో ఫైవ్ ఐదుగురు నేషనల్స్కి వెళ్ళటం అనేది నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. అది నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. మా ఊరు ఈ మా నిడమానూరు నుంచి ఐదుగురు నేషనల్స్కి వెళ్ళటం అనేది మామూలు మాట కాదు. అలాగే.